బియ్యాన్ని మినుముల్ని కలిపి ఈ పిండి చేసిన కారపూస పిండితో మనం ఇప్పుడు కారపూస చేయబోతున్నాం. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉండబోతున్నాయి. ఇంక స్టార్ట్ చేసేద్దామా? ఇంకా అలా చేతి నిండా వాము తీసుకొని బాగా మెత్తగా అయ్యేదాకా నురిమి అలా తెల్లగుండే దాని మీద ఆ వాము వేస్తూ ఉంటే ఉంటుంది చూడండి. ఆహా, తెల్లగున్న దాని మీద వాము వేస్తుంటే అది ఒక కలర్ వచ్చేసిద్ది, సూపర్. నేను అలా నాకు సరిపోయేంత ఉప్పు వేసుకుంటున్నాను. అది కూడా ఒక ఆశీర్వాద్ ఉప్పు తీసుకొని నేను వేసాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. పిండి చూడడానికి తెల్లగుంది, ఉప్పు తెల్లగుంది, ఏం కనపడుద్ది మనకైనా. కారం ఏదో లైట్ లైట్గా కనిపిస్తుంది. టెస్టింగ్ కోసం వేసామనుకోండి. ఇప్పుడు కారం వేస్తుంటే ఉంటుంది చూడండి, ఆహా ఏముందిరా కారం. కారం లేనిది ఈ వానాకాలంలో ఏదే దిగదు. ఇంక కారపూస ఉంటే కర్రా కర్రా నవ్వులుతూ ఉంటే ఇంకెట్టుంటుందో, ఆహా చేసేదాకా ఆగలేకపోతున్నా. ఇంకా ఆ కారాన్ని ఉప్పుని ఓ టేబుల్ స్పూన్ వేసుకున్నాం. బాగా కలిపి చాలా మెత్తగా ఉప్పు ఇంకా కారం బాగా చితికేలా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇప్పుడు దీంట్లో నీళ్ళు పోసుకోవాలి. అది గోరువెచ్చలు పోసుకున్నా పర్వాలేదు, చల్లటి నీళ్ళు పోసుకున్నా పర్వాలేదు. ఒక గుంట పెట్టుకుని పోసుకుంటే చూడండి, ఏదో బావిలో మనమే నీళ్ళు పోసినట్టు ఒక ఫీలింగ్ వచ్చిద్ది. ఆహా, అది కలపడానికి బలవంతులు ఉంటారు చూడండి, కస్సా కస్సా కలుపుతుంటే అమ్మో ఊగిపోతుంది. మధ్యాహ్నం నీళ్ళు పోసినట్టు భలే ఊగిపోతుంది చూడండి. ఉయ్యి ఉయ్యి ఇంకా అలా అన్ని నీళ్ళు పారినాక బాగా కొంచెం గట్టి పడేలాగా కలపాలి. ఇంక ఇలా గడ్డలు గడ్డలుగా వచ్చినట్టు కలుపుకొని బాగా అటు తిప్పి ఇటు తిప్పి ఎటు మిగిలినా దేన్ని వదలకుండా బాగా పిసుకుతుంటే ఆహా, ఏ ఒక్కదాన్ని వదలకూడదు అనిపించిద్ది.
ఇప్పుడు చూడండి, రెండు చేతులు పెట్టి కలిపే సమయం వచ్చింది. ఇంక దేన్ని అస్సలు వదిలేదే లేదు, ఏదైనా కలపాల్సిందే. ఇంకా మనకు సరిపోదు, మేము కొంచెం కారం ఉప్పు బాగా తింటాం కాబట్టి ఇంకో చిటికెడు కారం ఇంకో చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాం. చూడండి, మొత్తం కలపడం అయిపోయాక ఓ పెద్ద ఉండ అయిద్ది. దాన్ని పైకని కిందకని ఇంకా మిగిలింది ఏదైనా ఉంటే దాన్ని కలపాలి కాబట్టి అలా చెయ్యలా చాచి ఒక చుక్క నీరు, ఇంకంతే, అది తీసి ఇది తీసి కలిపేయడమే మిగిలింది. చూడండి, గుండ్రంగా నున్నంగా భలే ఉంది ఇది. దాన్ని తీసుకుని తినే బుద్ధి అవుతుంది. కారపూస అయ్యేదాకా కూడా ఆగట్లే. కొంచెం నీళ్ళు అలా అద్దుకొని ఇలా ఉండలు ఉండలుగా చేసుకున్నాక అది ఒక దాంట్లో ప్రెస్సింగ్ దాంట్లో పెట్టుకొని ఇప్పుడు కారపూస చేసే దాంట్లో పెట్టేసి అలా తీసి తిప్పి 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 మనం ఎప్పుడు కారపూస దేంతో చేసుకుంటాం, అదేదో గుండ్రంగా నున్నంగా భలే ఉంటుంది. చూద్దాం ఆగండి. అదిగోండి, అది కింద పెట్టేసి ఒత్తేయడమే. ఏ కస్సా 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 కస్సా. ఓ నైను, నూనెలో బుడగలు భలే వచ్చేస్తున్నాయి. బాగా వేడి చేసాం కదా, అట్టే వచ్చిద్దిలేండి. ఉయ్ బా, ఆహా భలే ఉంది, నోట్లోకి వెళ్ళిపోబుద్ధి అవుతుంది. ఎక్కువసేపు ఆగేది లేదు.